దేవుడు చేసిన సృష్టిలో ప్రతి జీవికి బ్రతికే హక్కు ఉంది. మన కళ్ళకి అందంగా కనిపించే జీవితాలు కొన్ని అయితే నేటికి కూడా తినడానికి త్రాగడానికి కూడా కనీస సౌకర్యాలు లేని జీవితాలు చాలానే ఉన్నాయి. నిన్నటి నుంచి మీరు చూస్తున్నారు, పది సంవత్సరాల నుంచి కనీసం మంచినీళ్ళు తాగడానికి నీరు లేవని ఒక వీడియో అయితే వైరల్ అయింది కదా. ఇది ఏ కొండల్లోనో గుట్టల్లోనో కాదండి, నిత్యం పాడి పంటలతో పచ్చదనంగా ఉండే మన కోనసీమ దగ్గరలోనే. ఇంతకీ ఈ ఊరు ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం పేరేచెరువు దేవీనగర్ గ్రామంలోనండి. వీళ్ళు తాగడానికి మంచినీళ్ళు లేక మురికి నీరు అయితే త్రాగుతున్నారంట. వింటుంటేనే మనకు హృదయం తరుక్కుపోతుంది. మరి పది సంవత్సరాల నుంచి వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటే ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్లేదని అయితే అంటున్నారు. డెవలపింగ్ పేరుతో చెట్లని చెరువులని అన్ని నాశనం చేసేస్తారు. ఇంకా బయటికి వెళ్తే ఈ సంవత్సరం ఉన్న ఎండలు ఏ సంవత్సరం కూడా మనం చూసుండం. కానీ ఇలాంటి ఎండల్లో కూడా వీళ్ళు బ్రతకాలంటే వీళ్ళకి ఖచ్చితంగా నీరు అయితే అవసరం ఉంది. ఇది వాళ్ళ ఒక్క సమస్య కాదు, ఈ రోజు వాళ్ళ ఊరైంది, రేపు మన ఊరైనా అవ్వచ్చు. కనీసం ఇలాంటి విషయాలు జరిగినప్పుడు అందరం స్పందిద్దాం. వాళ్ళందరూ కోరుకునేది ఒకటి, మా అందరికీ నీరు ఇప్పించేలా ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళండి అని అయితే కోరుకోవడం జరుగుతుంది. పొద్దున్న లెగిస్తే ఉపయోగం లేని వీడియోలు ఎన్నో చూస్తున్నాం. అలాంటిది ఈ విషయం గవర్నమెంట్ దాకా వెళ్ళిందంటే ఒక విలేజ్ ని మనం అందరం కాపాడినట్టు అవుతాం. కుదిరినంత వరకు అందరూ షేర్ చేయడానికి ప్రయత్నించండి.